Hi friends, welcome to our channel. ఇక గగన్ డైవర్స్ పేపర్స్ని తీసుకొని వచ్చి, ఏంటమ్మా చూస్తున్నావు, ఇక చిన్నమ్మ నీ మీద నిందలు వేస్తుంది, ఆ నిందలు నిజం కావని తెలియాలి అంటే ఇక నువ్వు ఈ పేపర్స్ మీద సైన్ చేయాల్సిందే. ఇక నువ్వు వాళ్ళను విడగొట్టాలి అనుకుంటున్నావు, కానీ నువ్వే ఆయనకు డైవర్స్ ఇవ్వాలని ప్రతిరోజు కూడా ఎంతగా ప్రయత్నం చేస్తున్నావో నాకు తెలీదా? అందుకోసమే వీళ్ళందరి కళ్ళు తెరిపించాలంటే ఈ డైవర్స్ పేపర్స్ మీద నువ్వు సైన్ చేయాల్సిందే అని అనటంతో ఇక వెంటనే శారద పేపర్స్ని తీసుకుంటుంది. ఇక శరత్చంద్ర మొహం అయితే వెలిగిపోతూ ఉంటుంది, శారద డైవర్స్ నోటీస్ మీద సైన్ చేస్తుంది అని. ఈ లోపల డాక్టర్ అయితే వస్తారు. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పటంతో ఇక వెంటనే అందరూ చూస్తూ ఉండగా, చూడండి ఆయన ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నాడో మాకైతే తెలీదు, కానీ ఆయన చాలా కఠినంగా పవర్ఫుల్ ఉన్న పాయిజన్ బాటిల్ని అయితే తీసుకోవటం జరిగింది. మా ప్రయత్నం మేము చేశాం, కానీ ఇక అంతా కూడా దేవుడి చేతిలోనే ఉంది. ఇక ఆయన బతికే అవకాశాలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి, కాబట్టి ఏ క్షణం ఎటువంటి వార్తైనా వినాల్సి రావచ్చు అని డాక్టర్స్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. శారద చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని అయితే కింద పడేస్తుంది, డైవర్స్ పేపర్స్ని. ఇక శారద ఏవండి అని లోపలికి వెళ్ళేసరికి ఇక మీరా, ఏయ్ నీలాంటి వాళ్ళ నీడ ఆయన మీద పట్టానికే వీల్లేదు అని చెప్పేసి శారదని లోపలికి కూడా రానివ్వకోకుండా చెర్రీని తీసుకుని మీరానే లోపలికి వెళ్తుంది. ఏవండి లేవండి, చెర్రీ వచ్చాడు, చెర్రీ అంటే మీకు ఇష్టమే కదండి, లేవండి లేవండి అని చెప్పేసి ఎంతగానో లేపుతూ ఉండగా ఎంత కన్నీళ్లు కారుస్తున్నప్పటికీ కూడా కేపీ కొంచెం కూడా చలనం లేకుండా ఉండటంతో ఇక బయట నుంచి చూస్తున్న శారద ఎక్కి ఎక్కి కన్నీళ్లు పెట్టుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడికక్కడే కింద పడిపోయిన శారదని చూసి ఒక్కసారిగా గగన్, అమ్మా ఏంటమ్మా ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శారద, నన్ను మనస్ఫూర్తిగా కనీసం ఏడవనైనా ఏడవనివరా గగన్ అని చెప్పేసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్స్, చూడండి అతన్ని మీరు అలా డిస్టర్బెన్స్ చేయొద్దు, ఇక అంతా కూడా దేవుడి మీద భారం వేయాల్సిందే, మీరందరూ బయట వెయిట్ చేయండి అని బయటకైతే డాక్టర్స్ పంపించేస్తారు. ఇక వెంటనే మన భూమి వచ్చి, అత్తయ్య ఏం బాధపడొద్దత్తయ్య, మావయ్యకేమీ కాదు అని చెప్పేసేసి ఇక శారదకైతే ఎంతగానో బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక వెంటనే మన శారద హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వచ్చి, నా భర్తను కాపాడుకునే దారిని నువ్వే చూపించాలి భగవంతుడా, నా భర్తకి పరిపూర్ణమైన ఆయుష్ కావాలి, నేను పసుపు కుంకుమలకి దూరం కాకూడదు అని చెప్పేసి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు భూమి వచ్చేసేసి, అత్తయ్య అత్తయ్య అని అనగానే ఏమైంది భూమి అని అంటూ ఉండగా, అదే అత్తయ్య, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు బాబా ఒక స్వామీజీ చెప్పినట్టు మొత్తం పూజలన్నీ చేశాడు కదా, అప్పుడే కదా నేను కోమాలో నుంచి బయటకు వచ్చాను, అతని దగ్గరికి వెళ్తే ఏదైనా పరిష్కారం చూపిస్తారు అని అనగానే, అవునమ్మా భూమి నిజమే, అప్పుడు నీ కోసం గగన్ చాలా ప్రత్యేకమైన పూజలు చేసి నిన్ను దక్కించుకున్నాడు, ఇప్పుడు నేను కూడా ఆయన్ని పరిష్కారం అడిగి ఇక ఆయన్ని కాపాడుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే భూమి ఉన్ను ఇక శారద అయితే తిన్నగా దేవుడు గుడి దగ్గరకైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే శరత్చంద్ర వాళ్ళు ఇక్కడ ఉండవలసిన భూమి ఏది అని అనగానే ఇక వెంటనే భూమి ఇక పెద్దమ్మని తీసుకొని గుడికి వెళ్ళింది. ఆ పంతులు గారు చెప్పిన పరిష్కారం చేస్తే తప్పకుండా నాన్న బ్రతుకుతారు అని అనగానే ఇక వెంటనే ఒరే చెర్రి నన్ను కూడా తీసుకొని వెళ్ళరా అని అనగానే సరేనమ్మా అన్నయ్య, ఆయన నువ్వే జాగ్రత్తగా చూసుకో అన్నయ్య అని చెప్పేసి శరత్చంద్రకి అప్పచెప్పి ఇక వెంటనే మీరా కూడా బయలుదేరుతుంది. ఇక వెంటనే స్వామి నా భర్త ఆపదలో ఉన్నాడు, నా భర్తకి పరిపూర్ణమైన ఆయుష్ కావాలి, మీరే ఏదో ఒకటి చెప్పండి స్వామి అని చెప్పేసి అనగానే ఇక ఊరి చివరన ఉత్తర దిక్కులో కొండాలమ్మ గుడి అయితే ఉంది. ఆ కొండాలమ్మకు మొక్కు చెల్లించుకుంటే నీ భర్త ప్రాణం అనేది ఇక ఒక్కసారిగా పెరుగుతుంది, నీ భర్తకు గండాలనేవి తొలగిపోతాయి అని అనగానే అవునా స్వామి, ఏ రకంగా మొక్కు చెల్లించుకోవాలి అని చెప్పేసి అనగానే ఇక ఆ కొండాలమ్మ తల్లికి బోనం సమర్పించుకోవాలి అని అనగానే అలాగే స్వామి నేను కూడా చెల్లించుకుంటాను, నా భర్తను నేను కూడా కాపాడుకుంటాను అని చెప్పేసి అనగానే అదేంటి తన భర్తకి ఆపదని తను వచ్చింది కదా అని అనగానే ఇక వెంటనే ఇక మా ఇద్దరి భర్త ఒకటే స్వామి అని చెప్పేసి అనగానే సరే అయితే కొండాలమ్మ ఎవరితో బోనం ఎక్కించుకుంటుందో వాళ్ళతోనే బోనం ఎత్తించుకుంటుంది. అంతేకాదు ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పించటానికి కళ్ళకి గంతలు కట్టుకోవాలి. మధ్యలో ఎన్ని ఆపదలు వచ్చినా అమ్మవారికి బోనం సమర్పించినప్పుడు మాత్రమే ఇక మీ భర్త యొక్క గండం అనేది తొలగిపోతుంది. మధ్యలో ఆపదలను ఎదుర్కొంటూనే కొండ ఎక్కాల్సి వస్తుంది అని చెప్పంగానే అలాగే స్వామి తప్పకుండా అలాగే చేస్తాను అని మీరా చెప్తుంది, శారద కూడా చెప్తుంది. ఇక మొత్తానికి కూడా ఇద్దరు అమ్మవారికి పూజిస్తారు. అమ్మవారికి పూజించిన తర్వాత ఇద్దరు బోనాన్ని అయితే ఎత్తుకుంటారు. బోనం ఎత్తుకున్న తర్వాత కళ్ళకి గంటలు కట్టుకుంటారు కదా. ఇక వెంటనే శారద స్వామి అమ్మ నా భర్తకి ఆయుష్ని పెంచు, గండం నుంచి గట్టెక్కించు అని కోరుకుంటూ ఉంటుంది. మీరా కూడా అలానే కోరుకుంటుంది. ఇక ఇద్దరు కూడా ప్రారంభిస్తారు. ఇలా ఇద్దరు మెట్లు ఎక్కుతూ ఉండగా మార్గ మధ్యంలో ఒక పాము అయితే వస్తుంది. ఇక వెంటనే అక్కడ ఉన్నవాళ్ళు అమ్మో పాము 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 అని అనగానే మీరా భయపడిపోయి తన తల మీద ఉన్న బోనాన్ని అయితే కింద పడేస్తుంది. ఒక్కసారిగా అక్కడేమో ఈ బోనం కింద పడి పగిలిపోయిన వెంటనే ఒక్కసారిగా కేపీ ఆరోగ్యం కూడా ఇంకా ఇంకా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఇక కేపీకి ఊపిరి కూడా అందదు. ఆక్సిజన్ పెట్టినప్పటికీ కూడా చావు మధ్యలో కొట్టు మిట్టాడుతూ ఉంటాడు కేపీ అయితే. ఇక వెంటనే శారద అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ పాము ఉంటుంది కదా, ఇక భూమి లోపలికి వెళ్ళి పాము దగ్గరికి వెళ్తుంది. సైలెంట్గా దేవుణ్ణి స్మరించుకుంటూ తన చేతి మీదకి పాముని అయితే ఎక్కించుకొని ఆ పక్కన ఉన్న చెట్ల మధ్యలోకి అయితే ఇక చెయ్యి పెట్టి ఆ చేతి ద్వారా పాము బయటకు వెళ్ళిపోయేటట్టు చేస్తుంది. ఇక వెంటనే అత్తయ్య పాము వెళ్ళిపోయింది, మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు, పదండి అత్తయ్య అని చెప్పేసి అనగానే అలాగే అని చెప్పేసేసి ఇక శారద మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అలా మెట్లు ఎక్కుతూ ఉన్నప్పుడు మీరా అనుకుంటుంది, ఇక నా బోనం కింద పడిపోయినప్పటికీ కూడా ఇక శారద బోనం ఉంది కదా, ఆయన శారద పూజలతోనైనా ఆయన గండం నుంచి గట్టెక్కితే నాకు అదే చాలు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీరా అయితే ఇక మొత్తానికి ముందుకు వెళ్తూ ఉండగా అక్కడ గాజు పెంకులు ఉంటాయి. గాజు పెంకుల మీద శారద అడుగైతే వేస్తుంది. ఇక వెంటనే అమ్మా అని అంటుంది తప్ప బోనాన్ని కింద పడేయలేదు. ఇక పై మెట్టుకు ఎక్కేసరికి రక్తపు మడుగులు, అడుగు వేస్తూ ఉంటే రక్తం అనేది కారుతూ ఉంటుంది. అది చూసిన భూమి, అయ్యో అత్తయ్య మీ కాలికి గాజు పెంకు గుచ్చుకుందా అని అనగానే, పర్వాలేదమ్మా భూమి, ఆ అమ్మవారు నాకు పెడుతున్న పరీక్షలు అనుకుంటాను. నా కాళ్ళకు గాజు పెంకు గుచ్చుకుంటే నాకు నొప్పి వస్తుందేమో, కానీ అక్కడ ఆయన ఇంకా ఎక్కువ నొప్పితో బాధపడుతున్నారు. ఆయన గురించి తలుచుకుంటే నాదొక బ్రతుకా చెప్పమ్మా చెప్పు అమ్మా అని చెప్పేసేసి మొత్తానికి అయితే రక్తపు మడుగుల్లోనే అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ కొండాలమ్మ తల్లికి బోనం చెల్లిస్తుంది. ఇక కళ్ళు తెరుచుతారు. ఇక మన శారదకైతే కళ్ళు తెరవంగానే ఎదురుగా ఫస్ట్ అమ్మవారినే చూడాలి. ఇక వెంటనే అమ్మవారినే చూస్తుంది. ఇక వెంటనే అమ్మ నీ భర్తకు గండం వచ్చింది అన్నావు, ఇక నీ కాళ్ళకు గాజు పెంకులు గుచ్చుకున్నప్పటికీ కూడా ఇక కళ్ళకు గంతలు పెట్టుకొని మరి నీవు మొక్కుని చెల్లించుకున్నావు. ఆ అమ్మవారు తప్పకుండా మీకు ఉంటారు, మీ యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మన శారద అంటూ ఉంటుంది, అమ్మా ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేను అయితే ఈ మొక్కు చెల్లించుకున్నాను, కానీ అక్కడ ఆయనకు ఏదైనా జరగరాంది జరిగితే మాత్రం నేను నీకు వచ్చి బలి అయిపోతాను, నా ప్రాణాలైనా తీసేసుకో కానీ ఆయన ప్రాణాల్ని మాత్రం కాపాడు అని చెప్పేసేసి శారద అక్కడ దేవుణ్ణి కింద పడిపోయి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా మీరా చూస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న భూమి చూస్తుంటుంది. అత్తయ్య ఆయనకేమీ కాదు అత్తయ్య, మీరేమీ బాధపడద్దు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి అక్కడ ఉన్న అమ్మవారి బొట్టుని అయితే ఇస్తారు. బొట్టును పెట్టుకుంటుంది. ఇక తాను మాత్రమే బొట్టును పెట్టుకోకోకుండా మీరా నువ్వు కూడా బొట్టు పెట్టుకో, ఎవరి పూజా ఫలమో ఇక పసుపు కుంకుమలకి మనం దూరం కాకుండా ఉండాలి అంటే ఆయన ఆరోగ్యం మెరుగుపడాలి, నువ్వు కూడా అమ్మవారి పాదాల దగ్గర బొట్టు పెట్టుకో అని చెప్పేసి మీరాకి ఇవ్వటంతో మీరా ఇంకాస్త బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న పంతులు గారు వచ్చేసి, నీ మొక్కు చెల్లించుకున్నావు కదా, కష్టాల్లో ఉన్న ఆపదలో ఉన్న నీ భర్తకు ఈ కుంకాన్ని నుదుటన పెట్టు, అంతేకాదు ఇది సాక్షాత్తు ఆ శివుడికి ఆ మహావిష్ణుకి అభిషేకం చేసిన జలం, ఈ అభిషేక జలాన్ని ఒక్క చుక్క నీ భర్త నోటిలో వెయ్యి, ఆ పరమశివుడే ఆయుష్ పూర్తయినప్పటికీ కూడా ఇంకాస్త కొత్త ఆయుష్ని వేస్తాడు అని చెప్పటంతో సరేనండి అని చెప్పేసి ఆ కుంకుమను ఆ అభిషేక జలాన్ని తీసుకొని ఇక వీళ్ళందరూ మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక అక్కడ నర్వ్ సిస్టమ్ అంతా పడిపోతుంది. ఇక శరత్చంద్రతోటి డాక్టర్స్ అంటూ ఉంటారు, చూడండి ఇతను ఎక్కువసేపు బ్రతికే అవకాశం లేదు, ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు ఉంటే ఇక చూడమని చెప్పండి అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అయితే షాక్ అయిపోతాడు. ఇది ఇలా ఉండంగా ఒక్కసారిగా అదే క్షణంలో వీళ్ళు రావటంతో చూడండి ఆయనకు చివరి క్షణాలు వచ్చేసాయి, ఇక చూడాల్సిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడే చివరి చివరి క్షణంతో ఆయన్ని చూసుకోండి అని డాక్టర్స్ చెప్పడంతో ఇక వెంటనే శారద, లేదు డాక్టర్ ఆయనకు అలాంటివేమీ జరగదు, ఆయన పరిపూర్ణమైన ఆయుష్మంతుడిగా ఉంటాడు అని చెప్పేసేసి ఇక వెంటనే శారద వెళ్ళి, ఏవండి ఏవండి నేనండి మీ శారదని వచ్చాను, మీకేమీ కాదండి మీకేమీ కాదండి అని చెప్పేసేసి ఆ అమ్మవారి దగ్గర ఉన్న బొట్టును అయితే పెడుతుంది. ఆ తర్వాత ఇక తీసుకొని వచ్చిన అభిషేక జలాన్ని ఇక కేపీకి అయితే నోట్లో వేస్తుంది. ఏవండి లేవండి ఏవండి లేవండి అని శారద తన స్పర్శ తగిలించటం, శారద కన్నీళ్లు కేపీ మీద పడటం, ఆ అమ్మవారి బొట్టు అభిషేక జలం తాగటంతో ఒక్కసారిగా కేపీ అయితే ఊపిరి పీల్చుకున్నట్టుగా గట్టి గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడు. ఈ లోపల డాక్టర్స్ డాక్టర్ అని శారద పిలవటంతో, ఏమమ్మా ఇప్పటిదాకా ఈయన నర్వ్ సిస్టమ్ అంతా పడిపోయింది, కానీ నీ స్పర్శతోటి ఆయన నర్వ్ సిస్టమ్ అంతా కూడా మళ్ళీ నార్మల్కి వచ్చింది, బీపీ అంతా కూడా నార్మల్కి వచ్చింది అని చెప్పేసేసి చెప్పటంతో ఇక అందరూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక డాక్టర్స్ ఇంజెక్షన్స్ అన్నీ వేసిన తర్వాత ఒక్కసారిగా కేపీ అయితే కళ్ళు తెరుస్తాడు. కేపీ కళ్ళు తెరవటంతో శారదా శారదా అని అంటూ ఉండగా, మీకేమీ కానివ్వనండి, మీకేమీ కానివ్వను, మీరు ప్రాణం వదలడము అంటే ముందు నా ప్రాణాన్ని నా ఊపిరిని ఆగిపోవటమే, నా ఊపిరి ఆగిపోయిన తర్వాతే మీ ప్రాణం ఆగిపోతుంది తప్ప మీరు మీ ప్రాణం వదిలిన తర్వాత నేను ఇంకా భూమి మీద ఎలా ఉంటాననుకుంటున్నారండి అని చెప్పేసి శారద అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆయనకు ఇప్పుడే కదా కోలుకున్నారు, ఇంకొంచెం ట్రీట్మెంట్ చేస్తాం, ఇక ఆయనకు అంతా కూడా బాగానే ఉంటుంది, మీరందరూ వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పేసి ఇక డాక్టర్స్ బయట వెయిట్ చేయమంటారు. ఇక మొత్తానికి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆయన కూడా కోలుకున్నారు, ఆయన తీసుకున్న పాయిజన్ అంతటినీ కూడా బయటకి కక్కించాము, మీరు పెట్టిన దేవుడి పూజ ద్వారా కూడా ఆయన బ్రతికారు, ఇంకాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత డిశ్చార్జ్ చేస్తాం అని డాక్టర్స్ అయితే నర్స్ వచ్చి చెప్తుంది. ఇక వెంటనే మన గగన్, అమ్మా ఆయన బాగానే ఉన్నారు కదా, మనం ఇక వెళ్ళిపోదాం, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చిన్నమ్మకు ఆ డైవర్స్ పేపర్స్ మీద సంతకం కూడా చేసి ఇచ్చేసేయమ్మా, ఇంకెవరు ఎప్పటికీ కూడా నోరు ఎత్తి నీతో ఏమీ మాట్లాడరు అని చెప్పంగానే ఇక వెంటనే గగన్, చిన్నమ్మ చూడు, మా అమ్మకు డైవర్స్ ఇవ్వదు అని అన్నావు కదా, నిన్ను ఆయన్ని విడగొట్టాలనుకున్నావు అనుకుంటుంది మా అమ్మ అన్నావు కదా, కానీ మా అమ్మకు అంత అవసరం లేదు, ఇదిగో సైన్ చేయమ్మా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఏడుస్తూనే శారద గగన్ దగ్గర మళ్ళీ డైవర్స్ పేపర్స్ని తీసుకుని సైన్ చేయాలి అనుకుంటూ ఉండగా వద్దు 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 అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది మీరా. అయితే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కృష్ణప్రసాద్, అమ్మ మీరా ఏమైందమ్మా అని అనగానే వద్దు శారద వద్దు, నువ్వు ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడాకులు ఇవ్వద్దు అని చెప్పేసేసి అనగానే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు, ఏమైందా ఈ మీరాకి అని. ఇక వెంటనే అప్పుడు మీరా, ఆయన ఈరోజు బ్రతికాడు అంటే అది శారద చేసిన పూజ మూలానే, ఇక ఆయనకు శారద చేసిన పూజ మూలానే ఆయన గండం నుంచి గట్టెక్కించారు. శారద మూలానే ఈరోజు నా పసుపు కుంకాలు ఇక ఈరోజు గట్టెక్కాయి, నా పసుపు కుంకాలు నాకు దక్కాయి, శారద పూజ ప్రతిఫలమే ఆయన ఈరోజు ఇలా ఉన్నారు కాబట్టి ఎప్పటికైనా సరే ఆ శారద మంచితనం, శారద పూజ మూలాన ఆయన బ్రతికాడు కాబట్టి ఇక శారద విడాకులు ఇచ్చేస్తే అమ్మో ఆయనకు మళ్ళీ ఏదైనా అవుతుంది, శారద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆయనకు విడాకులు ఇవ్వటానికే వీల్లేదు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకు ఎప్పటికీ విడాకులు ఇస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను, నీ పూజ మూలానే నా భర్త బతికాడు, అలాంటప్పుడు నువ్వు విడాకులు ఇచ్చేస్తే ఆయనకి ఏదైనా అయిపోతుంది కాబట్టి నువ్వు విడాకులు ఇవ్వటానికి వీల్లేదు. అంతేకాదు ఆయనకి నేను చెప్తాను, గగన్ పెళ్లిలో శారద పక్కన కూర్చొని మీరు పీటల మీద కూర్చొని భూమి గగన్ల పెళ్లి చేయించాలి అని నేను చెప్తాను అని చెప్పేసి మీరా అయితే సడన్ షాక్ ఇస్తుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అమ్మ అది కాదమ్మా మీరా అని అనగానే, లేదన్నయ్యా నేను అనుకున్నదే నిజం, ఆయన శారద పూజ మూలాన తన మంచి మనసు మూలాన ఈరోజు నా భర్త గట్టెక్కారు, శారద విడాకులు ఇచ్చేస్తే ఆయనకి ఏదైనా అవుతుంది కదన్నయ్యా, అన్నయ్య నువ్వు కూడా చెప్పన్నయ్యా, నువ్వు కూడా చెప్పు, శారదకి ఆయనకి విడాకులు ఇవ్వద్దని చెప్పు, గగన్కి కూడా చెప్పన్నయ్యా, చెప్పన్నయ్యా చెప్పు అని చెప్పేసేసి మీరా చెప్పడంతో, అమ్మా మీరా అంతగా చెప్తుంది కదమ్మా శారద, నువ్వు కేపీకి విడాకులు ఇవ్వద్దులే అని చెప్పటంతో ఒక్కసారిగా కథలో కొత్త ట్విస్ట్ అయితే వస్తుంది. విడాకులు తీసుకోవాలి అని చెప్పేసి ప్రతిపాదన పెట్టిందే ఇక మన అపూర్వ అలానే కృష్ణప్రసాద్. అటువంటిది ఇప్పుడు పెళ్లి దగ్గర పడుతున్న సమయంలో విడాకులు వద్దు అని కృష్ణప్రసాదే చెప్పాడు. ఇక పెళ్లికి ఎటువంటి ఆటంకమూ ఉండదు. అక్కడ కృష్ణప్రసాద్ కూడా కళ్ళు తెరుస్తాడు. అందరూ కూడా కృష్ణప్రసాద్ను చూసి సంతోషపడతారు. ఇక ఇంటికి తీసుకుని డిశ్చార్జ్ కూడా అయిపోతారు. ఇటువంటి టైంలో పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది. పెళ్లి ఆపడానికి ఇక ఎటువంటి ఛాన్సు లేదు. ఇప్పుడు మరి అపూర్వ ఏం చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా గగన్కి మరో విషయం కూడా తెలుస్తుంది.
తన తల్లి తన భర్తను ఎంతగా ప్రేమిస్తుందా, తన భర్తను ఎంతగా గౌరవిస్తుందా అని చెప్పేసేసి అటువంటి వాళ్ళను విడగొట్టాలని ఎంతగానో ప్రయత్నం చేశాను, అది చాలా తప్పు నిర్ణయం అని గగన్కి కూడా అర్థమవుతుంది. తన తల్లి ఎవరిని అయితే గౌరవిస్తుందో, తన తల్లి ఎవరినైతే ఇష్టపడుతుందో ఆ ఇష్టాన్ని గౌరవాన్ని నేను కూడా అమర్చుకోవాలి అని గగన్ మనసులో కూడా అనుకోవటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి అపూర్వ ఈసారి ఏం ప్లాన్ చేయబోతుంది? ఇక శరత్ చంద్ర విడాకుల నిర్ణయాన్ని పెట్టాడు అని భూమి తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.